వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని ఖానాపురం మండలం పాకాల అభయారణ్యంలో అడవి జంతువులను వేటాడి గుట్టుచప్పుడు కాకుండా అడవి మాంసం విక్రయిస్తున్న ఆరుగురి మీద కేసులు నమోదు చేసిన నర్సంపేట డివిజన్ ఫారెస్ట్ అధికారి పుపాల రవికిరణ్.
P Ravikiran, forest range officer, Narsampet. పదహారవ తారీఖు మార్చి రోజు ఉదయం ఏడున్నర గంటల సమయానికి బస్సును ఆటో ఢీకొనింది. ఆటో ఢీకొనడంతో ఆ ఆటోలోకి వెళ్ళి రక్తపు సంచులను ఒక చౌసింగా డెడ్ బాడీ బయటపడ్డము అక్కడ బస్ కండక్టర్ గమనించారు. వెంటనే ఆ ఆటోలో ఉన్న దుండగులు రక్తపు సంచులో ఉన్న మాంసాన్ని ఆటోలో వేసుకొని వెళ్ళిపోయారు. అటువైపు వెళ్తున్న మా వాచర్ చూసి బస్ కండక్టర్ని అడగగా వాళ్ళు జరిగిన సమాచారం చెప్పారు. వెంటనే వాచర్ మాకు ఇన్ఫార్మ్ చేయగా మేము సంఘటన స్థలంకి వెళ్ళి ఆ చౌసింగా డెడ్ బాడీని తీసుకు ఆయన స్వాధీనపరుచుకున్నాము. తర్వాత మేము ఎవరికన్నా ఈ యాక్సిడెంట్ వల్ల గాయాలు జరిగినాయని ఎంక్వైరీ చేయగా నర్సం నర్సంపేట ప్రభుత్వ హాస్పిటల్లో ఒక వ్యక్తి అడ్మిట్ అయినట్టు మాకు సమాచారం అందింది. వెంటనే పోయి విచారించగా ఆయన పేరు ఏకాంబరం అని, ఈ ఆయన కూడా ఆటోలో ఉన్నానని, ఆయన ఇంకా నలుగురు వ్యక్తులు బంగారి సుమన్, ఇస్లావత్ సుధీర్, పాయం పవన్ పాయం పవన్ కుమార్, యాలం బాబురావు, వీళ్ళందరం వీళ్ళ ఐదుగురు వ్యక్తులు కలిసి ఒక కొండగొర్రెను ఇంకో సాంబార్ జింకని వేటాడారని, దాన్ని ట్రాన్స్పోర్ట్ చేసే క్రమంలో ఈ యాక్సిడెంట్ అయిందని మాకు తెల్ తెలిపినారు. ఈ ఈ ట్రాన్స్పోర్ట్ చేసే సమయంలో రాయపురం సురేష్ అనే ఆయన ఆటో వాడుకున్నారు. వెంటనే మేము మిగతా వారినందరినీ ట్రేస్ చేసాము. ట్రేస్ చేసి ఆటోని కూడా సీజ్ చేసాము. సీజ్ చేసి అందరినీ నిన్న సెవెంటీన్త్ రోజు నాలుగున్నర సమయానికి అరెస్ట్ చేసి నర్సంపేట్ ప్రిన్సిపల్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ గారి ముందు ప్రొడ్యూస్ చేయడం జరిగింది. మేడం గారు మహబూబాబాద్ సబ్ జైలుకి వాళ్ళని రిమాండ్ చేశారు. యాకంబరం అనే వ్యక్తి ప్రస్తుతానికి ఆయనకి గాయాలు ఉండడం వల్ల ఆయన ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వీళ్ళందరి మీద అటవీ wild life protection act nineteen seventy two కింద కేసు నమోదు చేయడం జరిగింది. దీని ద్వారా వీళ్ళకి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. సో అటు ఇంకోసారి ఇట్లా అటవీ జంతువులని ఎవరన్నా వేటాడినా, వాటిని ట్రాన్స్పోర్టేషన్ చేసినా వాటిపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళని ఇట్లా రిమాండ్ చేయడం జరుగుతుంది. తద్వారా జైలు శిక్ష కూడా పడుతుంది. సో అందుకనే ఇట్లాంటిది ఎవరు చేయకూడదని మేము మనవి చేస్తున్నాం.